మరో ఐదు నిమిషాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు మన సభ ప్రాంగణానికి విచ్చేయబోతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు మన సభాస్థలికి విచ్చేసిన వెంటనే మీ అందరూ హర్షద్వానాలతో మన ప్రాంత ప్రజానికి అంతా కూడా సాదరంగా హర్షద్వానాలతో వారికి స్వాగతం పలకవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ తప్పకుండా రానటువంటి కాలంలో రేపు పదమూడో తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో రెండోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ మోహన్ రెడ్డి అని నేను అనే మాట వినపడటం కోసం మరో వారం రోజులు పదమూడో తారీఖు వరకు దయచేసి మీరందరూ కూడా కష్టపడాల్సిందిగా మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడడం కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజానికాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల్ని వారందరినీ కూడా ఆదుకునేటువంటి ఏకైక వ్యక్తి మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా దాదాపు రెండు లక్షల ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు పేదవాడి ఖాతాల్లో జమ చేసి వారి కష్టాలు తీర్చి వారికి నేను ఉన్నానంటూ ఇచ్చినటువంటి మాట కోసం చెప్పినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకున్నటువంటి నాయకుడు మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా మన ప్రాంత అభివృద్ధి కోసం ముఖ్యంగా మన గాజువాక ప్రాంతం మన పారిశ్రామిక వాడ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిశ్రమలు వాటి ద్వారా వచ్చేటువంటి ఉపాధి రానుటువంటి కాలంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువత భవిష్యత్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం అలాగే పక్కనే ఉన్నటువంటి గంగవరం పోర్టు పోర్టులో ఉన్నటువంటి నిర్వాసితులు కోట్లో ఉన్నటువంటి కార్మికులకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కానీ అలాగే స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కానీ వీటన్నిటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వాటిని అన్నింటినీ కూడా సమస్యలకు పరిష్కారం చూపించేటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా గాజువాక నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు నాగిరెడ్డి గారి నేతృత్వంలో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి తప్పకుండా రానటువంటి కాలంలో మన ప్రాంత అభివృద్ధికి మన ప్రాంత భవిష్యత్తు కోసం మన ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాడి తాలూకా కళలో ఆనందం చూడటం కోసం తప్పకుండా ఆహర్నెస్ లో అందరం కష్టపడి పనిచేస్తామని చెప్పి వేలాది మంది ప్రజానికు సాక్షిగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని నేతృత్వాన్ని వారి తాలూకా ఆలోచన విధానాన్ని బలపరచడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో ఐదు నిమిషాల్లో ముఖ్యమంత్రి గారు విచ్చేస్తా ఉన్నారు మీ అందరి హర్షద్వానాల మధ్య వారిని ఘనంగా స్వాగతం పలకమని హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా సాంగ్